రోజు రోజుకి అయితే ఎన్ఎన్ఎస్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఇంకా అమర్కి రణ్వీర్కి యుద్ధం మొదలైందా అనిపిస్తుంది. ఇంకా అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అనమాట. ఇంకా మనోహరి అయితే తాళాలు తీసుకొని అమర్ రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటుందన్నమాట. కరెక్ట్గా అమర్ బాగీకి అయితే దొరికిపోయిద్ది అనమాట. ఏంటి మనోహరి, అసలు మేం లేనప్పుడు మా రూమ్లో నువ్వేం చేస్తున్నావు? ఆ తాళాలు అయితే ఆరు రూమ్ తాళాలు కదా, నీకేం పని వాటితో అనేసి అమర్ అంటూ ఉంటే మనోహరి ఏం మాట్లాడదనమాట. అయినా మనోహరి గారు, అసలు మేము లేనప్పుడు దొంగలాగా అయితే మా రూమ్ అంతా వెతికి ఆ తాళాలు తీసుకోవడం కరెక్టేనా అనేసి బాగి అంటూ ఉంటుంది. అయినా మనోహరి ఏం మాట్లాడదు. ఇంకా చిత్ర అక్కడికి వస్తుందన్నమాట. అయినా కానీ బావగారు, ఆరు అక్క ఫోటో చూడాలని నేనే ఆ తాళాలు తీసుకురమ్మని మనోహరిని పంపించాను అనేసి చిత్ర అంటూ ఉంటే, అయినా మనోహరి చిత్ర కంటే తెలియదు, నీకు తెలీదా అసలు? ఆరు రూమ్లోని ప్రతి వస్తువు నాకు ఒక జ్ఞాపకం, ఆ రూమ్ జోలికి ఎవ్వరూ వెళ్ళకూడదు, ఆ తాళాలు ఇటు ఇచ్చేయి అనేసి ఆ తాళాలు అయితే మనోహరి దగ్గర నుంచి అమర్ లాక్కుంటాడనమాట. ఇంకా మనోహరి చిత్ర ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇంకో పక్క అయితే రణ్వీర్కి అయితే కలకత్తా నుంచి వార్డెన్ మేడం ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. రణ్వీర్, మీ పాపను దత్తత తీసుకుంది ఎవరో కాదు, అమరేంద్ర అరుంధతి అనేసి వార్డెన్ మేడం చెప్తుందనమాట. అంతే, రణ్వీర్ షాక్ అవుతాడనమాట. ఏంటి రణ్వీర్ ఏమైంది అనేసి ఇంకా రణ్వీర్ లాయర్ అడుగుతూ ఉంటాడనమాట. అసలు నా దుర్గా పాపను దత్తత తీసుకుంది అమరేంద్ర అంట అనేసి ఇంకా రణ్వీర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే రాథోడు అమర్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా రాథోడ్ అసలైతే అంజునైతే ఇవాళ రణ్వీర్ చంపాలని చూశాడు అనేసి అమర్ చెప్తూ ఉంటాడనమాట. సార్ అసలు ఆ రణ్వీర్ ఎంత తెగించాడు సార్, ఇప్పుడు ఏం చేస్తారు సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటూ ఉంటే, ఎలాగైనా అంజుని నేను కాపాడుకుంటాను అనేసి ఇంకా అమర్ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా రణ్వీర్కి అంజు తన సొంత కూతురు అని తెలిస్తే అంజునైతే కలకత్తాకు తీసుకెళ్ళిపోతే ఏం చేస్తారు సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటూ ఉంటే, రాథోడ్ అంజు ఎప్పటికీ నా కూతురే, అసలు ఆ రణ్వీర్ అయితే అంజు జోలికి వస్తేనే భయపడేలాగా చేస్తాను అనేసి ఇంకా రణ్వీర్కి అయితే అమర్ ఫోన్ చేస్తాడనమాట. ఇంకా రణ్వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి, అమరేంద్ర అసలైతే నేనే నీతో మాట్లాడాలనుకుంటూ ఉన్నాను, మీరే నాకు ఫోన్ చేశారే, అయినా మీతో మాట్లాడాల్సినవి, తెలుసుకోవాల్సినవి, తేల్చాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, మిమ్మల్ని కలవాలి అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటే, అవును రణ్వీర్, నేను కూడా తేల్చాల్సినవి చాలా ఉన్నాయి నీ దగ్గరైతే, ఇంకా నేనైతే రేపు మార్నింగ్ మీ ఇంటికి వచ్చి కలుస్తాను, మాట్లాడుకుందాం అనేసి ఇంకా అమర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇంకా నేను కూడా వెయిటింగ్ అనేసి రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా అమర్ ఏం మాట్లాడతాడో, ఇంకా రణ్వీర్ అయితే దుర్గపాప ఎక్కడని అమర్ని ఎలా క్వశ్చన్ చేస్తాడో, వారిద్దరి మధ్య ఏమైద్దో అయితే తెలుసుకోవాలన్నమాట. ఇంకా ఇంకో పక్క అయితే చిత్ర అయితే బాగీతో అయితే ఇంట్లో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అయినా కానీ బాగీ, అసలైతే నీకు బావగారికి మధ్య ప్రాబ్లం ఏంటి అసలు, ఇన్ని రోజులైంది పెళ్ళయ్యి మీరిద్దరూ కలవలేదు అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. అసలు మీరిద్దరు కలిస్తేనే కదా నేను వినోదు ఒక్కటై సంతోషంగా ఉంటాను అనేసి ఇంకా చిత్ర అంటూ ఉంటే, మా ఇద్దరి మధ్య ఏం ప్రాబ్లం లేదే అనేసి ఇంకా బాగి అంటదనమాట. మరైతే ఏ ప్రాబ్లం లేకపోతే మీరు ఒక్కటవ్వచ్చు కదా, మీ మధ్య ప్రేమ లేదా ఏంటి అనేసి చిత్ర అంటూ ఉంటే, నాకు ఆయన మీద ప్రేమ ఉంది, ఆయనకి నా మీద కొద్దిగా ప్రేమ ఉంది అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుందన్నమాట. అసలు ఇలా మీరిద్దరు దూరంగా ఉండే బదులు నువ్వు ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా బాగి అనేసి చిత్ర అంటూ ఉంటే, చిత్ర అసలు నేను ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళడం ఏంటి, అసలు ఏదో ఒక రోజు ఆయన కూడా పూర్తిగా నా మీద ప్రేమ చూపించి మేము ఒకటవుతామనేసి బాగి అంటూ ఉంటే, అసలు నీకున్నంత ఓపిక నాకు లేదు బాగి, అసలు ఇదిగో ఈ పూలు పెట్టుకొని బావగారి దగ్గరికి వెళ్ళు అనేసి ఇంకా చిత్ర అయితే ఇంకా మల్లెపూలు అయితే బాగికి చూపిస్తూ ఉంటే, అయినా కానీ అత్తయ్య గారు ఇవన్నీ ఎప్పుడో ట్రై చేశారు, నా మొండి మొగుడైతే ఈ పూలకు అస్సలు డిస్టర్బ్ అవ్వడు అనేసి బాగి నవ్వుతూ చెప్తూ ఉంటుందన్నమాట. అయినా ఈ ఒక్కసారి నా కోసం ట్రై చెయ్యి అనేసి చిత్ర అయితే మల్లెపూలను తీసుకెళ్ళి బాగి తల్లో పెడుతుందనమాట. బాగీనైతే స్వయంగా అమర్ దగ్గరికి పంపిస్తనమాట. ఇంకంతే మనోహరి అయితే షాక్ అయిద్దనమాట. వచ్చేసి అసలు ఏంటి చిత్ర, నేనంతా విన్నాను, నువ్వేంటి అసలు బాగీని ఇంట్లో నుంచి బయటికి పంపించాలంటే బాగీని అమర్ని ఒక్కటి చేస్తున్నావు అనేసి ఇంకా మనోహరి అయితే ఇంకా అరుస్తూ ఉంటుందన్నమాట. మనోహరి మనోహరి అసలైతే వాళ్ళిద్దరూ ఒకటైతేనే కదా నేను వినోదు ఒక్కటవ్వగలము, అప్పుడు వినోద్ పూర్తిగా నా కంట్రోల్లోకి వస్తాడు అనేసి చిత్ర అంటూ ఉంటే, అసలు అమర్ బాగీకి దగ్గరైతే నన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అయ్యో మనోహరి, అసలు నేనికెందుకు, అసలైతే వాళ్ళిద్దరిని ఒక్కటవ్వ నీవు, ఆ తర్వాత నేను వినోద్ ఒకటయ్యి నా స్థానం బలపడుతుంది, అప్పుడైతే ఈ ఇంట్లో అయితే నీ స్థానం శాశ్వతంగా సెటిల్ చేసేస్తాను కదా అనేసి ఇంకా చిత్ర అంటూ ఉంటే, అసలైనా కానీ మనోహరి గారు మీరు ఇలాగ నా మీద అరవడాలు చెయ్యొద్దు, నాకైతే అస్సలు నచ్చదు అని చెప్పేసి చిత్ర అయితే ఇంకా మనోకైతే గట్టిగా చెప్పేసి వెళ్ళిపోయిద్ది అనమాట. అయినా ఇదేంటి నా మీద ఇలాగ అరుస్తుంది, దీని పని తర్వాత చెప్తానులే అనేసి మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన బాగి అయితే రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా గడి పెట్టుకుంటుంది అనమాట. అసలు బాగి ఎక్స్ప్రెషన్స్ సూపర్ అనమాట. ఇక్కడ అమర్నైతే ఇంకా అదొకలాగా చూస్తూ ఉంటుంది, ప్రేమగా మైకంగా చూస్తూ ఉంటుంది అమర్నైతే. అమర్ కూడా అలాగే బాగి వైపు చూస్తూ ఉంటాడనమాట. భలే ఉంటుంది ఆ సీన్ అయితే. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.